పిల్లలు, ఈరోజు మనం చెప్పుకునే పాఠ్యాంశము 7వ తరగతి 12వ పాఠమైన రాణి శంకరమ్మ గురించి చెప్పుకుందాం. ఓకేనా పిల్లలు? ఓకేనా? బొమ్మలో మనకేం కనిపిస్తుంది? రుద్రమదేవి ఏం చేస్తుంది? యుద్ధం చేస్తుంది కదా. అదేవిధంగా చాలామంది మహిళలు మన దేశం కోసం పోరాడి తమ ప్రాణాలను అర్పించారు. అలాంటి వీర మహిళల్లో ఒకరి గురించి మనం ఈరోజు చెప్పుకోబోతున్నాం. ఓకేనా? అది మనం చిత్రాన్ని బట్టి పాఠంలో ఏం జరుగుతుందనేది ఊహించి చెప్పాలి. ఓకేనా పిల్లలు? ఓకే, సరే. తెలంగాణలో వీర నారీమణులకు కొదువలేదు. అటువంటి నారీమణులలో అందోలు సంస్థానాన్ని పాలించి శత్రువులను గడగడలాడించిన రాణి శంకరమ్మ ధైర్య సాహసాలు కలిగిన వీరవనిత. ఈమె సంగారెడ్డి సమీపంలోనే గౌడిచర్లలో 1702వ సంవత్సరంలో పుట్టింది. రాజమ్మ సంగారెడ్డి దంపతులకు జన్మించిన శంకరమ్మ బాల్యం నుంచి నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుంది. ప్రజల్ని కన్నబిడ్డల్లాగా పరిపాలించిన రాణి శంకరమ్మ శత్రువుల పాలిట అపరకాళిక వలె ధైర్య సాహసాలు ప్రదర్శించింది. చరిత్రలో తనకంటూ చెరగని స్థానం సంపాదించుకుంది. మెదకు ప్రాంతాన్ని చరితార్థం చేసిన రాణి శంకరమ్మ గురించి ఈ పాఠం తెలియజేస్తుంది. ఓకేనా పిల్లలు? తెలంగాణ ప్రాంతంలో అందోలు సంస్థానాన్ని పరిపాలించింది రాణి శంకరమ్మ అంట. ఈమె యొక్క ధైర్య సాహసాలను గురించి ఈ యొక్క పాఠ్యాంశాన్ని చెప్పడం జరిగింది. ఈమె సంగారెడ్డి సమీపంలోనే గౌడిచర్లలో 1702 సంవత్సరంలో పుట్టిందంట. తల్లి రాజమ్మ, తండ్రి సంగారెడ్డి. ఈమె బాల్యం నుంచే మంచి నాయకత్వ లక్షణాలు ఈమెకున్నాయంట. కాబట్టి ఈమె చరిత్రలో తనకంటూ ఒక చెరగని స్థానాన్ని సంపాదించుకొని ఈమె పేరు ప్రఖ్యాతులు ప్రపంచమంతా తెలిసేలాగా చేసిందనమాట. చూడండి పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం గేయకథ ప్రక్రియకు చెందినది. కథను గేయ రూపంలో చెప్తే గేయ కథ లయాత్మకంగా పాడుకోవడానికి వీలుగా ఉంటుంది. ప్రక్రియకు చెందింది గేయ కథ ప్రక్రియకు చెందింది. గేయం అంటే పాడుకోవడానికి వీలుగా ఉండేదాన్ని ఏమంటారంటే గేయము అని అంటారనమాట. చూసారా, పూర్వపు మెదక్ జిల్లాకు చెందిన కీర్తిశేషులు సంపన్నుండుంబై రంగకృష్ణమాచార్యులు రచించిన మెదక్ జిల్లాంతర్గత అందోలు శౌర్య వీరారెడ్డి త్రయం ఆ యొక్క పుస్తకం నుంచి ఈ యొక్క రాణి శంకరమ్మ అనే పాఠ్యాంశాన్ని తీసుకోవడం జరిగిందనమాట. ఇది పాఠ్యభాగ వివరాలు. ఇప్పుడు పాఠంలోకి వెళ్ళిపోదాం. ఓకేనా పిల్లలు? చూడండి. వీర తెలంగాణ మన శౌర్య తెలంగాణ, మన ధైర్య తెలంగాణ, మన భాష తెలంగాణ, మన వాణి తెలంగాణ, మన బాణి తెలంగాణ, మన శ్వాస తెలంగాణ, మన ద్వేష తెలంగాణ అంటూ తెలంగాణ గురించి, శౌర్యం అంటే పరాక్రమవంతులైన తెలంగాణ, ధైర్యమైన తెలంగాణ, భాష మన భాష తెలంగాణ, మన వాణి తెలంగాణ, మన బాణి అంటే మన శ్వాస మొత్తం మనది తెలంగాణే అని ఇక్కడ ఒక పాఠంలో ఈ యొక్క పాఠ్యాంశం ఈ యొక్క శంకరమ్మ తెలంగాణ ప్రాంతానికి చెందింది కాబట్టి ఆ యొక్క గేయము ఆ విధంగా పాడడం జరిగిందనమాట. తెలంగాణ అంటేనే ఒక ప్రత్యేక ఉనికి, విశిష్ట సంస్కృతి, ఉద్యమాలకు పుట్టినిల్లు. తెలంగాణలో ప్రతి గ్రామం ఒక వీరునికో, ఒక కళాకారునికో, ఒక కవికో, ఒక గాయకునికో, ఏదో ఒక రంగానికి చెందిన గొప్పవారికో జన్మనిచ్చింది. ఈ విషయంలో నాటి గౌతమి బాలశ్రీ మొదలుకొని నేటి వరకు అనేక మంది స్త్రీలకు కూడా ప్రసిద్ధ స్థానం ఉంది. ఓకేనా పిల్లలు? తెలంగాణ అంటే ఉద్యమాలకు పుట్టినిల్లు అనమాట. ప్రతి గ్రామంలో ఒక వీరుడు కానీ, కళాకారుడు కానీ, కవి కానీ, గాయకుడు కానీ ఇలా ఒక్కొక్క వారు ఒక్కొక్క గ్రామంలో గొప్పవారు జన్మించారని ఈ యొక్క చరిత్ర చెప్తుంది. అలాగే చాలామంది స్త్రీలు కూడా వారి యొక్క కళాకారులు లేకపోతే దేశానికి సేవ చేయటము ఇలా వాళ్ళ యొక్క స్థానాన్ని, ప్రసిద్ధమైన స్థానాన్ని చరిత్రలో వేసుకున్నారనమాట. చూసారా? రగిలించే పౌరుషాన్ని తెలంగాణ, కదిలించే హృదయదీప్తి తెలంగాణ, త్యాగాలకు మారుపేరు తెలంగాణ, వీరులకు పుట్టినిల్లు తెలంగాణ. మళ్ళీ ఒకసారి చూడండి. రగిలించే పౌరుషాగ్ని తెలంగాణ, కదిలించే హృదయదీప్తి తెలంగాణ, త్యాగాలకు మారుపేరు తెలంగాణ, వీరులకు పుట్టినిల్లు తెలంగాణ. పిల్లలు ఇటు చూసారా? అణ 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 ఉంది కదా, ప్రాస, అంత్యాను ప్రాస అంటారు. చివర ఒకే అక్షరం ఉంటే దాన్ని అంత్య అంటే చివర ఒకే అక్షరం ఉంది కాబట్టి దీన్ని అంత్యానుప్రాస అని అంటారనమాట. ఈ విధంగా ప్రాసలో చెప్పడం జరిగింది. ఇది ప్రాధాన్యత సంతరించుకున్న తెలంగాణలో మెతుకుసీమ సిగలో విరిసిన శౌర్య పారిజాతం రాణి శంకరమ్మ. ఈమె నేటి మెదక్ జిల్లాలోనే అందోలును రాజధానిగా చేసుకుని రాజ్యం చేసింది. మెతుకుసీమ అంటే మెదక్ పిల్లలు, మెదక్ జిల్లాని అందోలుగా రాజధాని చేసుకుని ఆమె రాజ్యాన్ని పరిపాలించిందంట. శత్రువులకు సింహస్వప్నమైంది, ప్రజలకు ఆరాధ్య దేవత అయింది. నేటికి ఈమె గురించిన కథలు పాటలుగా గాథలుగా చెప్పుకుంటారు. పల్లె ప్రజలు బతుకమ్మ పాటల్లో కూడా ఈమె చరిత్రను పాడుకుంటారు. ఆ చరిత్ర ఎట్లా ఉన్నదో చూద్దాం. ఓకేనా? మన కుయ్యాల పాటలు పాడుకున్నట్లు అదేవిధంగా గొప్పవారి పాటలు కూడా పాడతారు. రాణి శంకరమ్మ పాట కూడా పాడడం జరిగిందంట. చూసారా ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం ఎలా పాడారో పాట. శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, శూర శంకరమ్మ ఉయ్యాలో, ధైర్య శంకరమ్మ ఉయ్యాలో, రాయబాగిని గాథ ఉయ్యాలో, కొదుమ సింగపు గాథ ఉయ్యాలో, సుద్దులు వినరండి ఉయ్యాలో, కొదువులేక వినుడు ఉయ్యాలో, పల్లెల్లో పుట్టింది ఉయ్యాలో, పల్లెల్లో పెరిగింది ఉయ్యాలో, పల్లెటూరులో నుండి ఉయ్యాలో, పట్నానికి ఎదిగింది ఉయ్యాలో, అందాలు సిలికింది ఉయ్యాలో, అందాల లెక్కింది ఉయ్యాలో, కనగా శంకరమ్మ ఉయ్యాలో, కన్న తల్లి మనకు ఉయ్యాలో, గౌడి చెల్లలోనే ఉయ్యాలో, కాపుల గల్లీలో ఉయ్యాలో, పాడి పంటలు గల్ల ఉయ్యాలో, రైతు సంగారెడ్డికి ఉయ్యాలో, రాజమ్మ తల్లి ఉయ్యాలో, అపరలక్ష్మి వలె ఉయ్యాలో, అపరరుద్రమ వలె ఉయ్యాలో, అపరంజి బొమ్మలే ఉయ్యాలో, అవతరించినది ఉయ్యాలో, ఆది శంకరమ్మ ఉయ్యాలో, సుగుణాల పట్టీర ఉయ్యాలో, గారాల పట్టీర ఉయ్యాలో, ఆటపాటల్లోనే ఉయ్యాలో, మేటిగా నిల్చేర ఉయ్యాలో, బండరాలను కూడా ఉయ్యాలో, పిండిగా చేసిన ఉయ్యాలో, కండ బలము కలిగి ఉయ్యాలో, గుండె బలము కలిగి ఉయ్యాలో, చదువు సందెల్లోనే ఉయ్యాలో, చక్కగా నుండేర ఉయ్యాలో, శౌర్య శంకరమ్మ ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, రాయబాగిని కథ ఉయ్యాలో, రమ్యంగా వినరండి ఉయ్యాలో, మగరాయిని వల ఉయ్యాలో, పంచెను కట్టుర ఉయ్యాలో, కర్ర దిప్పుటలోన ఉయ్యాలో, కత్తి పట్టుటలోన ఉయ్యాలో, నాగల్ని పట్టుట్ల ఉయ్యాలో, బండిని తోలుట్ల ఉయ్యాలో, ఆరితేరినది ఉయ్యాలో, అన్ని విద్యల్లోన ఉయ్యాలో, మీసాలు లేకున్న ఉయ్యాలో, రోషంను సూపుర ఉయ్యాలో, పదుగుర ఎదురైన ఉయ్యాలో, పడగొట్టి తన్నుర ఉయ్యాలో, ధైర్యలక్ష్మీదేవి ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో. చూడండి పిల్లలు, ఇంకొక పాట. ఒక్క గంపలోనే ఉయ్యాలో, సద్ది మూటను పెట్టి ఉయ్యాలో, పొద్దుక్కి నాదంచు ఉయ్యాలో, చేనుకాడికి పొంగ ఉయ్యాలో, పూరి నడుచుచుండే ఉయ్యాలో, రాణి శంకరమ్మ ఉయ్యాలో, ఏ సంగి కాలాన ఉయ్యాలో, ఎండ ఎడిమి పెరిగే ఉయ్యాలో, అల్లంత దూరాన ఉయ్యాలో, అగుపించెనొక్కడు ఉయ్యాలో, గుర్రాన్ని తోలుతూ ఉయ్యాలో, అటు ఇటు తిరుగుతూ ఉయ్యాలో, ఆకలి దప్పులతో ఉయ్యాలో, అలమటించుచుండే ఉయ్యాలో. పిల్లలు, తను అన్నం నెత్తిన పెట్టుకొని గంపలో పెట్టుకొని సద్దిని వాళ్ళ నాన్నకు తీసుకెళ్తుందంట. బాగా ఎండాకాలం వేడి ఉంటుంది కదా, అడవిలో అటు ఇటు తిరుగుతూ ఎండ ఏడిమికి ఆ యొక్క పైట చెంగుతోటి చెమటలు తుడుచుకుంటూ అటు ఇటు తిరుగుతుందంట. అందులో ఆమె సద్దిని తీసుకెళ్తుంటే ఒకతను గుర్రం మీద అటు ఇటు తిరుగుతూ ఆ ఎండ చెమటలు తుడుచుకుంటూ మంచినీళ్ళతోటి ఆకలి దప్పులతోటి అల్లాడుతుందంట. మరి ఆ టైంలో ఆమె ఏం చేస్తుందో మనం రెండో పార్ట్లో చూసుకుందాం, ఓకేనా?